సీనియర్ పార్లమెంట్ సభ్యులు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో గత 2.5 దశాబ్దాలుగా చక్రం తిప్పుతున్న మాగుంట శ్రీనివాసులరెడ్డి దాదాపు వైసీపీకి దూరమైనట్లే. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆయన భవిష్యత్ రాజకీయంపై హుందాగా వ్యవహరించాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అన్నం పట్టే చేతులు తప్ప తమవి వేలు ఎత్తి చూపే చేతులు కాదని ఇప్పటికే తమ భావాన్ని వ్యక్తం చేసిన ఆయన వైసీపీలో జరుగుతున్న పరిణామాలకు తీవ్ర స్థాయిలో విముఖత చెందినట్లు తెలుస్తోంది. జరుగుతున్న పరిణామాలపై నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని సన్నిహితులతో అంతర్గతంగా జరిగిన చర్చల నేపథ్యంలో భవిష్యత్ నిర్ణయాన్ని సంక్రాంతికి ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రకాశం జిల్లాలో ఇప్పటికే ఆయన సోదరుడు సుబ్బరామిరెడ్డి, వదిన పార్వతమ్మ అదే బాటలో శ్రీనివాసరెడ్డి పార్లమెంట్ సభ్యులుగా తమ మనుగడను సాగించారు. గత ఏడాది క్రితం మద్యం వ్యవహారంలో జరిగిన సంఘటన నేపథ్యంలో ఇబ్బంది పడిన మాగుంట ఇటీవల తమ జన్మదిన వేడుకలో తాను ఇక పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయను అని తన కుమారుడు రాఘవరెడ్డి ఒంగోలు నుంచి పోటీ చేయడానికి నిశ్చయించామని, ఇందుకు ఒంగోలు జిల్లా నేత బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా అంగీకరించారని, ఇదే విషయాన్ని తామిద్దరము తెలిపామని ప్రకటించారు. అయితే అంతకుముందు రాఘవరెడ్డిని గిద్దలూరు నుంచి పోటీ చేయించే ఆలోచనలో అక్కడ రాఘవరెడ్డి చేత విస్తృతంగా పర్యటనలు చేయించారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే రాంబాబుతో విభేదాలు నెలకొన్నా పార్టీ అధిష్టానం ఏమీ స్పందించలేదు. తీరా చివరికన్నా రాంబాబు కూడా తాను పోటీ చేసేది లేదని, మాగుంట ఎక్కడ పోటీ చేస్తే అక్కడ తన శక్తి మేరకు ఓడించేందుకు కృషి చేస్తానని బహిరంగంగానే ప్రకటించారు. ఈ పరిణామాలు అనంతరం జగన్ నుంచి రాంబాబుకు పిలుపు వచ్చినా ఆయన పోటీ చేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఒంగోలు జిల్లాలో బాలినేని వాసు, మాగుంట జాయింట్గా వైసీపీ అధిష్టానంతో జరిపిన సీట్ల వ్యవహారంలో అనుకూలత రాకపోవడంతో నీ ఇష్ట ప్రకారం చేసుకోమని వాసు మౌనం వహించడంతో మాగుంట కూడా తన భవిష్యత్ కార్యాచరణపై గత 4-5 రోజులుగా లోతుగా చర్చలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక అయితే ఆయన వైసీపీలో కొనసాగే వాతావరణం లేదని, మానసికంగా అందుకు సిద్ధంగా లేరని తెలుస్తోంది. ఇప్పటికే ఆయనకు తెలుగుదేశం నుండి ఆహ్వాన సందేశాలు అందుతున్నా ఆయన ఎలాంటి స్పందన చూపలేదు. కానీ మాగుంట యూటర్న్ తీసుకుంటున్నట్లు మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఈ క్రమంలో ఆయన తిరిగి పాత స్థానం ఒంగోలు నుంచి పోటీ చేస్తారా, లేక తన సొంత జిల్లా నెల్లూరు పార్లమెంట్ పోటీ చేస్తారా మరి తేలాల్సి ఉంది. గతంలోనే ఆయన నెల్లూరు జనరల్ సీట్ అయిన సందర్భంగా సొంత జిల్లా నుంచి పోటీ చేయాలన్న ఆసక్తి ప్రదర్శించినా మేకపాటి ముందు అది వీలు కాకుండా పోయింది. ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ జీవితం ఇచ్చిన ఒంగోలును వదిలి నెల్లూరుకి రావడం ఎంతవరకు శ్రేయస్కరం అనేది కూడా ఆయన అధ్యయనం చేస్తున్నారు. ఇక ఆయన గతంలో చెప్పినట్లు కుమారుడు రాఘవరెడ్డిని పార్లమెంటుకి దించుతారా, లేక ఆయనే దిగి ఒక అసెంబ్లీ స్థానంలో రాఘవ పోటీ చేస్తారా అన్నది కూడా చర్చల్లో నలుగుతోంది. గతంలో ఒంగోలు పార్లమెంట్ నుంచి పోటీ చేసిన క్రమంలో ఆయన కనిగిరి స్థానం నుంచి పార్వతమ్మను పోటీ చేయించాలని భావించగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి తనకు సన్నిహితుడైన తిరుపతి నాయుడికి సీటు కేటాయించాల్సి ఉందని బలవంతంగా నెల్లూరు జిల్లాలోని కావలికి పంపించారు. అప్పుడు కూడా కావలి గాని ఉదయగిరి గాని ఇష్టమైన ఆప్షన్ ఎంచుకోమనగా నాడు మాగుంట కావలిని ఎంచుకున్నారు. నెల్లూరు పార్లమెంటుకు అభ్యర్థిగా అనుకున్న క్రమంలో ఆయన ఏదైనా అసెంబ్లీ అవకాశం కల్పించాలని కోరితే ఏది కేటాయిస్తారు అనేది కూడా చర్చల్లో నలుగుతోంది. పాత కాంగ్రెస్ వాదులు, వైసీపీ వాదులు ఆయనకు బహిరంగంగా సహకరిస్తారా లేక అంతర్గతంగా సహకరిస్తారా అన్నది పక్కన పెడితే నెల్లూరు జిల్లాలో మాగుంటకి అంటూ ప్రత్యేకించి విరోధులు, శత్రువులు లేకపోవడం కలిసి వచ్చే అంశంగా భావిస్తున్నారు.